స్వాగతం బంగారు వ్యాపారంలో జీరో దందాలు అరికట్టాలని స్థానిక సబ్ కలెక్టర్ గారికి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పట్టణ కార్యదర్శి సుదర్శన్ సిపిఐ సీనియర్ నాయకులు కె లక్ష్మిరెడ్డి మాట్లాడుతూ అదోనికి వ్యాపారంలో రెండో బొంబాయిగా మంచి పేరుంది పట్టణంలో బంగారు దుకాణాలు దాదాపు రెండు వందల నుండి మూడు వందల లోపల ఉన్నాయని శుభకార్యాలకు ఉమ్మడి కర్నూలు జిల్లాతో పాటు కర్ణాటక రాష్ట్రం నుండి బంగారం కొనుగోలు చేయడానికి అధిక సంఖ్యలో ప్రజలు వస్తున్నారన్నారు అదోనిలో కొందరు బంగారు దుకాణ యజమానులు సున్నా వ్యాపారంతో అక్రమాలు చేసి కోట్ల రూపాయలు గడుస్తున్నారని పన్నులు ఎగ్గొట్టి బిల్లులు లేకుండా బంగారు ఆభరణాలు వెండి వస్తువులు విక్రయిస్తున్నారన్నారు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ గారికి వినత పత్రం ఇవ్వడం జరిగింది ఈ వినత పత్రం కార్యక్రమానికి హాజరైనటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ సీనియర్ నాయకులు కామిరెడ్డి లక్ష్మీరెడ్డి గారికి అదేవిధంగా రైతు సంఘం జిల్లా నాయకులు కామెడీ గోపాలన్న గారికి అదేవిధంగా సిపిఐ పట్టణ సహాయ కార్యదర్శులు కామెడ లక్ష్మీనారాయణ అదేవిధంగా విజయ్ అదేవిధంగా ఏటిసి జిల్లా సమితి సభ్యులు కామెడీ అదే అదేవిధంగా ఏటిసి ఏవైఎఫ్ పట్టణ అధ్యక్ష కార్యదర్శులు అంజిత్ గౌడ్ రమేష్ పట్టణ శాఖ కార్యదర్శులు నాగరాజు అనుమప్ప అదేవిధంగా ఏఎస్ఎఫ్ నాయకులు శ్రీకాంత్ అదేవిధంగా రాములు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమ ప్రధాన ఉద్దేశం ఏమిటంటే ఆగోన పట్టణంలో బంగారంగులు దాదాపు రెండు వందల నుంచి మూడు వందల రంగుల వరకు ఉన్నాయి అదేవిధంగా బంగారంగుల్లో బంగారు కొనుగోలు చేయడానికి వచ్చినటువంటి కొనుగోలు చేయడానికి వచ్చినటువంటి వ్యా వ్యాపారస్తులు వాళ్ళని మోసం చేస్తూ ఉన్నారు అదేవిధంగా బంగారు వ్యాపారంలో జీరో జీరోదంధ అరికట్టాలని అదేవిధంగా కొనుక్కున్న బ్రంగా కొనుక్కున్న ప్రతి బంగారానికి హాల్కార్ ముద్ర వేయాలని కూడా కలెక్టర్ గారికి వినిమించడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా పార్టీ సీనియర్ నాయకులు కామినట్టు లక్ష్మీరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం ఈరోజు మేము ఆదోళ్ళు బంగారం గడి పేద మధ్య తరగతి ప్రజల దోపిడీని అరికట్టాలనే ఉద్దేశంతో ఈరోజు సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది ఎందుకంటే ఈరోజు ఆదోన్లో వ్యాపార వ్యాపారం పెద్ద ఎత్తున బంగారు వ్యాపారం జరుగుతుంది దాంట్లో వచ్చి చుట్టుపట్ల ఆదోని సబ్ డివిజన్ ప్రాంతమే కాకుండా పక్కన కర్ణాటక ప్రాంతం నుంచి కానీ ఇటు తెలంగాణ వైపు నుంచి కానీ అనేక మంది ప్రజలు ఆదోని బంగారం వచ్చి శరాబ్బార్లో బంగారంలలో బంగారు కొనుగోలు చేస్తారు శుభ శుభాది కార్య శుభ కార్యక్రమాలకి తర్వాత అట్లాగే వాడు డబ్బు బంగారు డబ్బులు ఉంటే బంగారు కొనుక్కొని దాపెట్టుకోవడానికి తీసుకొని పోతుంటారు ఇలాంటి సందర్భంలో ఏదైతే ప్రజలు కొనుక్కుంటున్నారో ఆ బంగారుకు సరైన బిల్లులు ఇవ్వడం లేదు ఈ అధికారులు ఏదైనా ఉంటే ఏది ఈ అంగడి వాళ్ళు బంగారంగ వాళ్ళు మామూలు వైట్ పేపర్లో ఇస్తున్నారు ఆ వైట్ పేపర్ ద్వారా ఏదైనా పొరపాట్లు ఇది బంగారు ఇది ఫాల్ట్ ఉందని చెప్పి ఇచ్చేదానికి పోతే మా బంగారంగలో కాదు అని చెప్పి ఎగరేసే ఎగరేసే ప్రజలను మోసం చేసేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అందులో చాలామందికి బంగారు నాణ్యత క్యాడ్స్లలో కూడా లేకోకుండా అది బంగారంలో కూడా ఈ నాసరికం బంగారు కూడా ఇచ్చి ప్రజలను మోసం చేసే సందర్భాలు చాలా ఉన్నాయి అలాంటివి జరుపుకోకుండా ఒక పక్కన పంది అయిన ఏ బిల్లులు మొత్తం బిల్లులో మొత్తం వివరాలు పొందుపరిచి మొత్తం ఇచ్చి ఇస్తే బాగుంటుంది అందుకోసమే ఈ బంగారంగంలో కుప్పలు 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 కుప్పలుగా మొత్తం ఆదాలో ఉన్నాయి దాదాపు రెండు వందల పైనే ఉన్నాయి కాబట్టి దీనిపైన అధికారులు వెంటనే చర్య తీసుకొని దాన్ని పరిశీలించి కంట్రోల్ చేసి పేద ప్రజలకు మేలు చేయాలని చెప్పి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం లక్ష్మీ రెడ్డి నా పేరు సిపిఐ సీనియర్ నాయక